నమస్తే, welcome to metro Udayam news. Hanamkonda Kishanpura city మహిళా డిగ్రీ కళాశాల నిర్వహించిన వార్షిక సాంస్కృతిక మహోత్సవం ఉత్కాన్ష్ 2025 వేడుకలు హనుమకొండ అంబేద్కర్ భవన్ లో అత్యంత వైభవంగా జరిగాయి. కార్యక్రమానికి ప్రముఖ మోటివేషనల్ స్పీకర్ గంప నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు ఉత్సాహభరితమైన ప్రసంగం అందించి వారి జీవిత లక్ష్యాల సాధనకు ప్రేరణనిచ్చారు. ప్రతి సంవత్సరం కళాశాల నుండి అనేక మంది విద్యార్థులు ఉద్యోగ అవకాశాలు పొందుతున్నారని, ఈ సంవత్సరంలో 183 మంది విద్యార్థులు ఉద్యోగాలు పొందినట్లు ఆయన వెల్లడించారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె అమరజ్యోతి, టీచింగ్ మరియు నాన్ టీచింగ్ సిబ్బంది కార్యక్రమంలో పాల్గొన్నారు. విద్యార్థులు తమ ప్రతిభను రంగరించిన సాంస్కృతిక ప్రదర్శనలతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు.
Okay, ready, sir? Fine. Ready.
Start sir.
ఈరోజు సిటీ మహిళా డిగ్రీ కాలేజ్ ఆధ్వర్యంలో ఆవిష్కార్ 2025 ప్రోగ్రాంను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్లో కాలేజీ విద్యార్థులందరికీ ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కాలేజీ స్థాపించినప్పటి నుండి మేము సిటీ మహిళా డిగ్రీ కాలేజీని 2019లో స్థాపించినాం. అప్పటి నుండి కూడా దీన్ని ఆనవాయితీగా ఎవ్రీ ఇయర్ ఇట్లాంటి ప్రోగ్రాం ఫైనల్ ఇయర్స్ విద్యార్థులకు వీడ్కోలు పలుకుతూ, next first and second year విద్యార్థులకు మోటివేషన్ ఉండాలనేటువంటి ఉద్దేశంతో ప్రతి సంవత్సరం మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. ఈరోజు కూడా ఈ అంబేద్కర్ భవన్లో ఈ ఆవిష్కార్ 2025 ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా విద్యార్థులకు మోటివేషన్ క్లాసెస్, వాళ్ళకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ డెవలప్ చేయడానికి మేము ఫేమస్ మోటివేషనల్ స్పీకర్ గంపా నాగేశ్వరరావు గారిని దీనికి ఇన్వైట్ చేయడం జరిగింది. వాళ్ళు ఒక గంటన్నర సేపు మా విద్యార్థులను ఉద్దేశించి వాళ్ళకు అన్ని రకాల స్కిల్స్ మీద అవగాహన కార్యక్రమాన్ని మనం నిర్వహించడం జరిగింది. దానికి వాళ్ళు అటెండ్ అయ్యి చాలామంది చాలా విషయాల మీద వాళ్ళకి జీవిత life skills, communication skills, personality development విషయాల మీద వాళ్ళకు అవగాహన కల్పించి వాళ్ళందరినీ ఫ్యూచర్ లోపల కార్యోన్ముఖులుగా కావడానికి కావాల్సినటువంటి స్కిల్స్ని అందరినీ వాళ్ళకు నేర్పించడం జరిగింది. దీనిలో మా మిత్రుడు కళాశాల చైర్మన్ చిరంగి శ్రీనివాస్ గారు, ప్రిన్సిపల్ మేడం డాక్టర్ కె అమర్జ్యోతి గారు, అకాడమిక్ కోఆర్డినేటర్ బిఎన్ నరేష్ గారు మరియు స్టాఫ్ 350 మంది పిల్లలు దీనిలో పాల్గొనడం జరిగింది. నా పేరు రాజేందర్ రెడ్డి, college secretary and correspondent. Thank you.
ఇంకా అందరికీ నమస్తే. ఈరోజు ఇక్కడికి నేను రావడం జరిగింది. నా పేరు గంప నాగేశ్వరరావు, సైకాలజిస్ట్ అండ్ మోటివేషన్ స్పీకర్. ఎన్నో కాలేజీలు ఉన్న పిల్లల గురించి పట్టించుకోరు, ఫీజులు తీసుకోవడమే తప్ప వేరేది ఏముండదు. కానీ ఈ కాలేజు, సిటీ మహిళా కాలేజు, పిల్లల లోపల నైపుణ్యాలు బయట తీసుకోవడం, ధైర్యంగా ఎలా ఉండాలి, ఎలా చదువుకోవాలి, క్యాంపస్ ప్లేస్మెంట్లో జాబ్స్ ఎలా పొందాలి అనే దాని గురించి నాలాంటి నిష్ణాతులు కొంతమంది పిలిపించి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఎందుకోసమంటే వాళ్ళ లోపల ఎలాగో అద్భుతమైన తెలివి ఉంటుంది. ఆ తెలివిని బయటకు తీసుకొచ్చే ధైర్యం తీసుకొస్తే చాలు, మన పిల్లలు అన్ని రంగాల్లో ముందుకెళ్తారు. మన పిల్లలు చాలా తెలివి కలవాళ్ళు, ధైర్యవంతులు. కాకుంటే వాళ్ళకు అది ఎక్స్పోజర్ ఇచ్చి, కాస్త ఆంగ్లం నేర్పించి, కాస్త కమ్యూనికేషన్ నేర్పిస్తే they will 100%గా అన్ని రంగాల్లో ముందుకెళ్తారు. కాబట్టి అటువంటి స్కిల్స్ నేర్పిస్తున్న సిటీ మహిళా కాలేజీ యజమాన్యానికి, రాజేంద్ర రెడ్డి గారికి, శ్రీనివాస్ గారికి, అందరికీ కూడా అభినందనలు, కంగ్రాచులేషన్స్. Thank you.
All the staff members.
Start అయింది, ఎలా అభివృద్ధి చెందుతుంది డే బై డే, ఎలా ఒక్కొక్క ఫెసిలిటీస్ వైజ్ కానీ, కాలేజ్ వైజ్ ఇంప్రూవ్మెంట్స్ కానీ, స్కిల్స్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలని కానీ, పిల్లల్ని రకరకాలుగా వివిధ రకాలైనటువంటి ఒక స్టడీ ఒకటే కాకుండా స్కిల్స్, వాళ్ళకి సంబంధించిన కమ్యూనికేషన్ స్కిల్స్, డ్యాన్స్ కానీ అన్ని ప్రోగ్రామ్స్లో ముందుకు సాగించుకుంటూ వాళ్ళని ఎప్పుడు కూడా వెనకకి తగ్గకుండా ఉండడానికి ఇక్కడ కంప్లీట్ యాజమాన్యం ఎప్పుడు ప్రోత్సాహం ఇస్తుంది. ప్రిన్సిపల్ గారు కానీ, ప్లస్ ఇక్కడ ఉన్న స్టాఫ్ కానీ ఆల్వేస్ వాళ్ళకు వెనక సపోర్ట్గా ఉంటూ వాళ్ళతో ఎప్పుడు వాళ్ళ గ్రోత్ కోసమే పాల్పడుతున్నారు ఇక్కడ. సో సక్సెస్ఫుల్గా సిటీ మహిళా కాలేజ్ ఇంకా ఇంకా అభివృద్ధి చెందుతుందని మా తరపు నుంచి మేము చెబుతున్నాం.
పేరు చెప్పండి.
శ్రీనివాస్.